ఇక రఘురామ్ ప్రభాస్ అవమానించడంతో ఇంటికి వస్తారు. గుణపం తీసుకుని చెట్టు చుట్టూరు ఉన్న మట్టిని తవ్వేస్తూ ఉంటారు. చాలా కోపంగా తవ్వుతూ ఉంటారు. వెంటనే అది చూసిన సుందరం వచ్చి, రఘు ఏంట్రా ఏం చేస్తున్నారా, అసలు ఏం జరిగిందో చెప్పరా అని అంటుంటే ఏం మాట్లాడకుండా తవ్వుతూ ఉంటారు. అరే చెప్పరా, ఎందుకు ఇలా చేస్తున్నావురా అని చెప్పి ఏడుస్తూ అడుగుతూ ఉంటే, నాకు చావు జరిగిందమ్మా అని చెప్పి గట్టిగా అరవడంతో అందరూ షాకే చూస్తూ ఉంటారు. ఈ రోజున ఈ అయోధ్యలంక రఘురాం పూర్తిగా చచ్చిపోయాడు అని చెప్పడంతో, ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అని రామ ఏడుస్తూ అడుగుతుంటే, ఇన్ని రోజులు నా కుటుంబమే బలం అని చెప్పి నేను అయోధ్యలంక అనుకున్నాము. ఈరోజు అదే నా కుటుంబం నాకు బలహీనతగా మారింది అని చెప్పి చెప్తూ ఉంటే ఇక జానకి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. అందరూ బాధపడుతూ ఉంటారు. నా కూతురు కాలి గోటికి ధూళికి కూడా సరిపడని వెధవొకడు ఏమన్నాడో తెలుసా అమ్మా అని అంటూ ఉంటాడు. ఇక అంతకుముందు ప్రభాస్ రఘురామ్తో మాట్లాడిన మాటలు చెప్తూ ఉంటాడు. రామలక్ష్మిని నేను ఉంచుకుంటాను అని ప్రభాస్ అన్న మాటలు చెప్పడంతో ఇక ఒక్కసారిగా పక్కనే ఉన్న రామలక్ష్మి చాలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినడంతో కుటుంబ సభ్యులందరూ ఒక చోటకు చేరి ఇక ఒక చోటకు చేరి ఇక ఇంట్లో వాళ్ళందరూ చాలా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక రఘురామ్ మాత్రం ఆ చెట్టుని అలా తవ్వుతూ కోపంగా ఇంట్లో వాళ్ళందరికీ కనిపిస్తూ ఉండడాన్ని ఇంట్లో వాళ్ళు.